హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 66. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. I'm Noel sister Hamsini అని చెప్పింది తను. నోయల్ సిస్టర్నా అని అడిగాడు విశ్వ కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా. హా, నోయల్కి ట్విన్ సిస్టర్ని రీనా, మా ఇద్దరికి చెల్లి. అందులో ఇద్దరు, ఒకరు నీకోసం చనిపోతే ఒకరు నీ వల్ల చనిపోయారు. అది కూడా నువ్వు చంపేస్తే. ఇద్దరు నీ కారణంగానే చనిపోయారు. వాళ్ళిద్దరి చావు కారణంగా నాన్న కూడా గుండెపోటుతో చనిపోయారు. మొత్తం నా ఫ్యామిలీ చనిపోవడానికి కారణం నువ్వే విశ్వ అని అంది హంసిని విశ్వ కళ్ళల్లోకి చూస్తూ. ఇప్పుడు రివెంజ్ తీసుకోవడానికి వచ్చావా నువ్వు నా మీద అని అడిగాడు విశ్వ. అదే అయితే ఏం చేస్తావు అని నవ్వింది హంసిని కళ్ళు ఎగరేసి చిన్నగా నవ్వుతూ. ఆ లిస్ట్లో నువ్వు కూడా జాయిన్ అవుతావు అని అంటాను అంతే, ఇంకేముంది. అబ్బాయిలను ఒక రకంగా, అమ్మాయిలను ఒక రకంగా ట్రీట్ చేయడం నాకు రాదు. ఎవరైనా ఒకే ట్రీట్మెంట్ ఉంటుంది నా విషయంలో కలగజేసుకున్న వాళ్ళకి. పైగా రివెంజ్ అది అంటున్నావు కదా, ఫ్యామిలీ అంతా చనిపోయారు అంటున్నావు. ఇప్పుడు ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తే వచ్చి అడిగేవాడెవడు అని విశ్వ కళ్ళు ఎగరేశాడు. హా విశ్వ, నీ గురించి చెప్తే ఏమో అనుకున్నాను కానీ ఇలా నీతో డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే నిజంగా పిచ్చెక్కిస్తున్నావు తెలుసా. అసలు ఇంత హ్యాండ్సమ్గా ఉంటావని అనుకోలేదు. అందుకే నా చెల్లి నువ్వంటే పడి చచ్చిపోయేదేమో కదా. అయినా నా చెల్లిని ఏనాడు కూడా కనీసం కంటితో కూడా చూడలేదు కదా నువ్వు. చనిపోయే వరకు కూడా అది నిన్నే ప్రేమించేది. నీకు పెళ్ళి అయిందని తెలిసినా కూడా ఆఖరికి నిన్ను బ్రతికించుకోవాలి అన్న ఆశతోనే అది చనిపోయింది. అది కూడా సొంత అన్న చేతిలోనే. కానీ ఆ ముగ్గురు చావులకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో నువ్వే కారణమయ్యావు. నాకు ఫ్యామిలీ లేకుండా చేశావు. ఇప్పుడు వాటికి బదులుగా నేనేం చేయాలి మరి అని అంది హంసిని. ఏం చేద్దామనుకుంటున్నావు అన్నాడు విశ్వ సూటిగా హంసిని కళ్ళల్లోకి చూస్తూ. చెప్పను విశ్వ, ఇక్కడ ఉండడానికే వచ్చాను కదా, కలుద్దాం అప్పుడప్పుడు. చూపిస్తాను. చెప్పడం ఎందుకు, నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. వైఫ్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటా కదా నువ్వు. నీ వైఫ్ చాలా లక్కీ కదా విశ్వ. పేరేంటి? సుహావి కదా, ఓకే ఓకే. కొడుకు కూడా అనుకుంటా, కంగ్రాచులేషన్స్ కొడుకు పుట్టినందుకు.
చనిపోయావనుకున్నాను, బతికి వచ్చావు. చూద్దాం మళ్ళీ నీ చావు ఎవరి చేతిలో రాసుందో. ఆల్ the best. నీ వైఫ్ని బాబుని అడిగాను అని చెప్పు. బై the way, నీ కొడుకు చాలా క్యూట్గా ఉన్నాడు విశ్వ, నీలాగే చాలా స్వీట్గా క్యూట్గా. బట్ నువ్వు మాత్రం చాలా హాట్గా కనిపిస్తున్నావు ఇప్పుడు అని హంసిని విశ్వాని కిందికి మీదికి చూసి, చెప్పాను కదా కలుద్దాం, అప్పుడప్పుడు ముంబైలోనే ఉంటాను, ఇక నేను బాయ్ బాయ్ అని హంసిని పొగరుగా తన హెయిర్ని వెనక్కి విసిరి కళ్ళకి స్పెట్స్ పెట్టుకొని ఆ రూమ్లో నుండి క్యాట్ వాక్ చేసుకుంటూ బయటికి వచ్చింది. భైరవ్ అక్కడ నిలబడడంతో అతడికి ఒక షార్ప్ లుక్ విసిరి తను ఎలా అయితే వచ్చిందో అలానే అక్కడి నుండి వెళ్ళిపోయింది. భైరవ్ తాను వెళ్ళాక విశ్వ దగ్గరికి వచ్చి కోపంగా, ఏంటి బాయ్ ఆవిడ అన్ని మాట్లాడుతుంటే లేపేసి పారేయక ఎందుకలా చూస్తూ కూర్చున్నారు? ఇండైరెక్ట్గా అంటే బెదిరిస్తుందా మన ఫ్యామిలీని ఏమైనా చేస్తాను అని? తను అన్ని మాట్లాడుతున్నప్పుడు మీరు సైలెంట్గానే ఉన్నారేంటి బాయ్ అన్నాడు భైరవ్. ఏదో చేస్తాను చూపిస్తానని ముచ్చట పడుతుంది కదా భైరవ్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ముచ్చటని నేనెందుకు కాదు అనాలి అని సైలెంట్గా ఉన్నాను, చూద్దాం ఏం చేస్తుందో అని విశ్వ ఆ మ్యాటర్ని చాలా కూల్గా తీసుకొని, పద భైరవ్, ఈ మెంటల్ క్యాండిడేట్ వల్ల నిజంగానే మూడంతా పోయింది. మీ బాబీని చూస్తే కానీ నా మూడ్ సెట్ అవ్వదు, పద అని విశ్వ కార్ కీస్ అందుకొని బయటికి నడిచాడు. విశ్వ వెనకాలే భైరవ్ కూడా వెళ్ళాడు. త్వరగా సుహాని చూడాలి అని డ్రైవింగ్ విశ్వానే తీసుకొని ఫుల్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు కార్ని. సుహా భోజనం చేశాక, అక్క బాబుని నా దగ్గరే ఉండనివ్వు, అసలే బాబుని చూడకుండా 4 రోజులు ఉన్నాను కదా, నేను బాబుని కాసేపు ఆడిస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో అక్క, వెళ్ళి కాసేపు పడుకో, బాబు ఏడిస్తే నేను తీసుకొస్తాలే అని చెప్పింది శ్యామ. అలాగే శ్యామ, బాయ్ బంగారు కొండ, పిన్నితో అంట ఆడుకో, నిన్ను పిన్ని చాలా మిస్ అయిందంట. నేను మాత్రం రెస్ట్ తీసుకుంటాను, అసలే మీ నాన్న నువ్వు 4 రోజులు నాకు నిద్ర లేకుండా చేశారు అని సుహ నవ్వుకుంటూ స్టెప్స్ ఎక్కేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయి హాయిగా పడుకుంది. ఇక శ్యామ హాల్లో పెద్ద చాప పరిచి అందులో బొమ్మలన్నీ వేసి బాబుతో పాటు తను ఆడుతూ ఉంది.
అప్పుడే విశ్వ ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆడుకుంటున్న బాబుని చూసి చిన్న స్మైల్ ఇచ్చి, ఓయ్ మీ అక్కెక్కడ రాక్షసి అని అడిగాడు. ఈయనేంటి ఈ టైంలో వచ్చారు అనుకుంటూ, అక్క పడుకుంది కిల్లర్ సార్ అని చెప్పింది శ్యామ. హో ఓకే అని ఆడుకుంటున్న కొడుకు బుగ్గ మీద ముద్దు పెట్టి విశ్వ కూడా పైకి వెళ్ళిపోయాడు. విశ్వ పైకి వెళ్ళాక వెనక భైరవ్ ఇంట్లోకి వచ్చి ఏం చేస్తున్నావే అని వచ్చి శ్యామ పక్కన కూర్చున్నాడు. ఏంటి మీరు ఈ టైంలో ఇంటికి వచ్చారు, ఆఫీస్ మీటింగ్ అప్పుడే అయిపోయాయా మీవి అని అడిగింది శ్యామ. హా అయ్యాయి, కాస్త ఫ్రీ అయ్యాను, కాస్త కాఫీ తీసుకురావే అని శ్యామకి చెప్పి, మేరా చోటా బాయ్ ఇలా రా ఇలా రా అని బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటాడు భైరవ్. ఇక బాబు దగ్గర భైరవ్ ఉన్నాడు అని శ్యామ కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది. విశ్వ వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి సుహా ఒక పక్కకి తిరిగి బుగ్గ కింద చేయి పెట్టుకొని హాయిగా పడుకొని కనిపించింది. విశ్వకి ఆమెను అలా చూడగానే అతడి ముఖంలో అందమైన చిరునవ్వు విరిసింది. ఆమె చెదిరిన చీర చాటు అందాలని చూస్తూ రూమ్ డోర్ లాక్ చేసి మెల్లిగా సుహా పక్కన కూర్చుని ఆమె బుగ్గపైన చేయి వేశాడు. అతడి స్పర్శకి సుహా మెల్లిగా కళ్ళు తెరిచి, కిల్లర్ అప్పుడే వచ్చేసావా అని అడిగింది. హా బేబీ అని విశ్వ మెల్లిగా ఆమె పక్కన వాలి ఆమెని అతడి ఎదపైకి తీసుకొచ్చేసుకున్నాడు. ఎందుకు మీటింగ్ అంత త్వరగా కంప్లీట్ అయిందా అని అడిగింది సుహా అతడి ఎదపై పడుకొని కళ్ళు మూసుకొని అతడి చుట్టూ చేయి వేసి. హా అయ్యిందిరా, నిన్ను చూడాలి అనిపించి వెంటనే వచ్చేసాను మీటింగ్ కంప్లీట్ అవడంతో అంటూ మెల్లిగా అతడి చేయి ఆమె నడుము ఉన్ని తడుముతూ ఉంటే సుహా కళ్ళు తెరిచి అనుమానంగా విశ్వ వైపు చూస్తూ ఉంటే విశ్వ పిచ్చ రొమాంటిక్గా నవ్వుతూ కనిపించాడు. అంతే సుహా కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా, ఓయ్ కిల్లర్ నువ్వేం చేద్దామని వచ్చావు ఇప్పుడు ఇంటికి అని అడిగింది కళ్ళు ఎగరేసి. నువ్వు ఏది అనుకుంటున్నావో అదే బేబీ అని నవ్వాడు విశ్వ. సిగ్గులేదు, చంపేస్తా కిల్లర్, ఇప్పుడు మాత్రం నువ్వు నా మీద చేయి వేస్తే ఇప్పుడు రెస్ట్ తీసుకుందామని ఇలా వచ్చి పడుకున్నాను అంతే. ఇంతలో నువ్వు వచ్చేసావు, ఇప్పుడు కానీ నువ్వు నన్ను డిస్టర్బ్ చేసావనుకో ఖచ్చితంగా నీకు దెబ్బలు పడతాయి చెప్తున్నా నా చేతిలో అని అంది సుహా.
దెబ్బలు పడ్డా ఓకే నాకు, కానీ ముందు నాకు కావాల్సింది తీసుకున్న తర్వాత ఏదైనా అంటూ మెల్లిగా ఆమె కొంగని అతడి చేతుల్లో పట్టుకోవడంతో కిల్లర్ ప్లీజ్ కిల్లర్ వద్దు, నో కిల్లర్, ఇది అన్యాయం, వద్దు కిల్లర్ అని సుహ మెల్లిగా అరుస్తూనే ఉంది. ఆలోపే ఇద్దరి బట్టలు నేలపైకి చేరి ఇద్దరిపైకి బ్లాంకెట్ వచ్చి చేరి ఆ రూమ్ అంతా చీకటి అయ్యింది. ఆమె అరుపులు మెల్లిగా మూలుగులుగా మారాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye.